జూన్ 22వ తారీఖు ఆదివారం రోజున సింహరాశి వారికి ఒక భయంకరమైనటువంటి nijam అనేది బయటపడుతుంది. రాత్రి 7 తర్వాత ఈ nijam అనేది బయటపడుతుంది. సింహరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. అయితే సింహరాశి
Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి.
వారికి జూన్ 22వ తారీఖు ఆదివారం రోజున ఎలాంటి భయంకరమైనటువంటి nijam బయటపడుతుంది, సింహ రాశి వారికి గోచార ఫలితం ఎలా ఉంది, ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి శుభ అశుభ ఫలితాలు ఏమిటి అనేటటువంటి అంశాలను వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో 5వ రాశి. మక 1 2 3 4 పాదాలు, పుబ్బ 1 2 3 4 పాదాలు, ఉత్తర 1వ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశ్యాధిపతి వచ్చేసి సూర్యుడు. ఇక సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితం ఎలా ఉంటుంది, ఏమిటి అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం గోచార ఫలితాలు వచ్చేసి వీరికి అనుకూలమైనటువంటి స్థితిలోనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎప్పుడైనా సరే గ్రహాలు అనేవి ఒక రాశి నుండి ఇంకొక రాశికి మార్పు చెందినప్పుడు అక్కడ కొన్ని ప్రత్యేకమైనటువంటి యోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అలా ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి యోగాల కారణంగానే వారి యొక్క జీవితంలో వచ్చేటటువంటి శుభ అశుభ ఫలితాలు అనేవి ఉంటూ ఉంటాయి. అయితే సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఈ సమయంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతూ ఉన్నాయి. వీరి జీవితంలో అనుకూలమైనటువంటి పరిస్థితులు పొంది కష్టాల నుండి విముక్తిని పొందబోయేటటువంటి రోజులు అతి త్వరగా చూడబోతూ ఉన్నారు అని గుర్తుపెట్టుకోవాలి. ఇదివరకు సింహరాశిలో జన్మించిన వ్యక్తులు ఏదైనా కారణం వల్ల బాధపడి ఉన్న ఏదైనా కారణాల వల్ల సమస్యల వల్ల వీరు కష్టాలు పడి ఉన్నా సరే ఆ సమస్యలు, కష్టాలు, బాధలు అన్నీ కూడా తొలగిపోయి వీరి జాతకంలో అద్భుతమైనటువంటి శుభయోగాలు కలిగింపజేసేటటువంటి రోజులు రాబోతూ ఉన్నాయి. అంటే సింహరాశి వారి ఇంట్లో ఏదైనా ఒక శుభకార్యం జరగటం కానీ, ఈ సింహరాశి వారి ఇంట్లో ఇదివరకు ఏవైనా సమస్యలు ఉన్నా తొలగిపోతాయి. అంతేకాదు వీరి యొక్క కుటుంబంలో ఎవరికైనా ఉద్యోగ సమస్యలు ఉన్నా, ఉద్యోగపరంగా ఆర్థిక పరంగా సమస్యలు, కష్టాలు ఉన్నా అవి కూడా తొలగిపోతాయి. జీవితంలో వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితులు కూడా రాబోతూ ఉన్నాయని గుర్తుపెట్టుకోండి. అత్యంత దరిద్రమైనటువంటి జీవితం అనుభవించినటువంటి వ్యక్తులకి కూడా రాబోయే రోజుల్లో అత్యంత గొప్ప రోజులు వచ్చి ధనవంతులుగా మారుతారు అని. ఇక ఈ యొక్క సింహరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ప్రస్తుతం గోచారం అనేది అనుకూలంగా ఉన్నందువల్ల కుటుంబంలో కూడా వీరికి ప్రశాంతమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వీరి యొక్క దాంపత్య జీవితంలో ఉండే సమస్యలు కూడా తొలగిపోయి అయితే వీరికి ఒక భయంకరమైనటువంటి నిజం అనేది బయటపడుతుంది. ఆ నిజం ఏమిటి అంటే గనక వీరు ఎవరినైనా ఇష్టపడినట్టు అయితే గనక ఆ స్త్రీ మీ ఇంటికి రావటం కానీ, లేదా ఆ స్త్రీ మిమ్మల్ని ఇష్టపడుతుంది అనేటటువంటి ఒక నిజం వల్ల మీరు ఖచ్చితంగా భయాందోళనకి గురి అవుతూ ఉంటారు. ఏంటి ఆ స్త్రీ నన్ను ఇష్టపడుతుందా అన్నట్లుగా మీరు భయాందోళనకి గురి అయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఇలా సింహరాశి వారికి రాత్రి 7 తర్వాత ఈ యొక్క వార్త అనేది తెలుస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా, జూన్ 22వ తారీఖు ఆదివారం రోజున సింహరాశి వారికి ఎలాంటి వార్త బయటపడుతుంది ఏంటి అనేటటువంటి అంశాలను. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.